ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఈ నెల మనకి ratha sapthami ఉంది కాబట్టి అసలు ఏ విధంగా మనం సూర్యభగవాన్ని ఆరాధించాలి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ratha sapthami అంటే ఫిబ్రవరి పదహారవ తారీఖున మనకి ratha sapthami అనేది ఒకటి ఉంటుంది. అంటే సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేసే రోజుని మనకి ratha sapthami అనుకుంటాం. ratha sapthami అనేది ఏంటంటే చాలా విశిష్టమైంది. ప్లస్ మనకి ఏదైతే అనుకూలమైన ఫలితాలు రావటానికి ముఖ్యంగా మన ఆస్కారం అనేది ఒకటి ఉంటుంది. అంటే సహజంగా ఏమిటంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖున మకర సంక్రాంతి అనేది ఒకటి ఏర్పడుతుంది. అంటే సూర్యభగవానుడు మకర రాశిలో ప్రవేశంతో మనకి మకర సంక్రమణ పుణ్యకాలం అనేది ఒకటి ఉంటుంది. అంటే పదహారో తారీఖున ఏమిటంటే ఏదైతే సూర్యభగవానుడు కుంభరాశిలో సంచారం అనేది ఒకటి ఉంటుంది. ఆ కుంభరాశిలో సంచారం ఉన్నప్పుడు మనకి కుంభ సంక్రమణ పుణ్యకాలం అని కూడా అంటాం మనం. ఆ కుంభ సంక్రమణ పుణ్యకాలంలోనే మనకి ratha sapthami అనేది వస్తుంది. అంటే ఏదైతే ఉత్తరాయణ పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాత ratha sapthami రావటం అంటే సూర్యభగవానుడు ఆరాధన చేయాలి. సూర్యుడు మేధాశక్తిని, అలానే ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక ప్రవచ ప్రపంచాన్ని సూర్యుడు ప్రత్యక్ష దైవం అంటారు. అంటే సూర్యుడు యొక్క ఆరాధన వల్ల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అందువల్లే ఈ ratha sapthami రోజు చక్కగా మనం ఏం చేస్తుంటాం, ప్రాతకాలంలో లేచి రథం ముగ్గు వేస్తుంటారు. అంటే జిల్లేడు ఆకులు నెత్తి మీద పెట్టుకొని చిక్కుడు ఆకులతోటి రథాన్ని మనం వేస్తాం. అంటే ఆయన సప్త అశ్వారూఢుడు అంటాడు. అంటే సప్త అశ్వాలతోటి అతను పయనం చేస్తుంటాడు. అంటే సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం అని శాస్త్రంలో చెప్పారు కాబట్టి సూర్యుడు యొక్క ఆరాధన మనం చేస్తుంటాం. సూర్యుడు యొక్క ఆరాధనలో చేసేటప్పుడు ప్రత్యేకంగా ఈ రథాల మీద వచ్చి సూర్యుడికి ప్రీతికరమైన రోజు ratha sapthami. అంటే ఆ ప్రీతికరమైన రోజున ఎప్పుడైతే సూర్యుడు యొక్క ఆరాధన చేయటం వల్ల మనకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుందని మనకి శాస్త్ర ప్రమాణం చెప్పబడింది. ప్రత్యేకంగా ratha sapthami రోజున ఐదు విషయాలను మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి ఈ సంవత్సరం. ఆ ratha sapthami రోజున అచల సప్తమి వ్రతము ఏర్పడింది, రథసప్తమి ఏర్పడింది, భీష్మాష్టమి ఏర్పడింది, కృత్తికా వ్రతం ఏర్పడింది, నర్మదా జయంతి అనేది ఏర్పడింది. అంటే ఇన్ని రకాలుగా ఆ రోజున మనకు ఏర్పడటానికి కారణమైంది. కాబట్టి ఇక్కడ రథసప్తమిని ప్రత్యేకంగా మనం సూర్యభగవానుడు యొక్క ఆరాధన చేయటం వల్ల ఈ మంచి ఫలితాల్లో ప్రత్యక్ష భగవానుడైన సూర్యుని ఆరాధన చేయటము, అలానే ఆ మాఘమాసం కావటం, మాఘ స్నానం చేయటం కూడా విశేషమైంది. అంటే సూర్యుడికి ఏదైతే ఒక సమితి ఉంటుంది, ఆ సమిధ ప్రీతికరమైంది, అదే జిల్లేడు సమిధ అంటారు. అంటే జిల్లేడు ఆకుల్ని ప్రాధాన్యత ఇస్తాడు మనకి. అంటే సూర్యహోమం చేయాలనుకోండి, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అంటారు. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అంటారు. అందువల్ల జపాకుసుమ సంకాశం కాశ్యపేయ మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అంటారు. అంటే సూర్యుడి యొక్క ఆరాధన అనేది చాలా విశిష్టమైంది. అంటే ఏడు ఆకుల్ని సప్త అశ్వరూఢాలు అంటారు. అంటే సప్త అశ్వాలతోటి ఆయన సంచరిస్తూ ఉంటాడు కుంభ సంక్రమణంలో. అలాంటప్పుడు మాఘస్థానం ఆచరించటం అంటే ఏడు జన్మాల్లో పాపాలు నశించాలి అంటే మనం ఖచ్చితంగా ఏడు ఆకులను తీసుకుంటారు. అంటే ఒక్కొక్క ఆకు ఒక్కొక్క జన్మానికి పాపాన్ని నశించడం అని అర్థం. అంటే ఏడు ఆకులు ఎందుకు పెట్టుకోవాలి అంటే సప్త జన్మాల్లో ఉండే పాపాలు, ఆయన ఏడు గుర్రాలకి ప్రతి లెక్క ఒకటి ఉంటుంది. అయితే అవినాభావ సంబంధం అనేది ఒకటి ఉంటుంది. అంటే మాఘస్థానం చేయటం, అలా నదీ స్నానం చేయటం, పుణ్యతీర్థాల్లో స్నానం చేయటం, చెరువుల్లో కాలువల్లో మనం స్నానం చేయటం వల్ల మంచి ఫలితాన్ని వస్తుందని అర్థం. అంటే నదీ స్నానం పుణ్యతీర్థాల్లో ఉత్తమం. అలానే చెరువుల్లో కాలువల్లో చేసామనుకోండి మధ్యమ ఫలితాన్ని ఇస్తుందని, ఇంటిలో స్నానం చేస్తే కూడా మధ్య ఫలితాన్ని ఇస్తుందని అర్థం. అయితే ఏదైతే స్నానం చేయటానికంటే ముందుగా ఆకులను తీసుకోవాలి. అంటే ముందు ఆకులను తీసుకొని దొన్నెలుగా తయారు చేసి దాన్ని దీపాన్ని వెలిగించాలంటారు. అలానే ఏడు జిల్లేడు ఆకుల్ని ఒక రేగిపండు పెట్టుకొని కూడా స్నానం చేయమంటాడు. రేగిపండు ఏంది? రక్తవర్ణం రక్తగంధంలో ఉంటుంది. అంటే రేగిపండు ఎరుపు ఆకారంలో ఉంటూ సూర్యుడి యొక్క ప్రతిబింబంగా మనం కొలుస్తాం. అంటే సూర్యుడి ఆకారంలో ఉండే రేగిపండును తీసుకొని, అంటే బదరీవనం అని ఒక మన భోగి పండప్పుడు రేగిపండ్లు పోస్తారు, ఆ కథ మనం పూర్వం చెప్పుకున్నాం. అలానే ఇక్కడ రేగి పండ్లతోటి జిల్లేడు ఆకులతో స్నానం చేయటం వల్ల ఆయుర ఆరోగ్యాలు వస్తాయని దాన్ని చేస్తూ కూడా ఆదిత్య హృదయం పారాయణం చేయమంటారు. అలానే ఈ రథసప్తమి రోజున నాటి ఏడు తెల్ల జిల్లేడు ఆకుల్ని రేగి పండును పెట్టుకోవటం చాలా మంచిది. ఇంకా రేగి పండు కొంతమంది తెలియదు కానీ పెట్టుకోవటం కూడా చాలా మంచిది అది. అయితే ఈ స్నానం చేసేటప్పుడు కూడా ఒక మంత్రాన్ని చెప్పుకుంటూ చదవటం అనేది చాలా మంచిది ప్రత్యేకంగా. అలానే స్నానం తర్వాత కూడా మనకి రోగాలన్నీ కూడా తగ్గించడానికి ఈ సూర్యుడి యొక్క మనం ఏదైతే ఆరోగ్య విషయంలో కూడా మనం చూసుకునేటట్టయితే ఆరోగ్యానికి ప్రతీక కాబట్టి సూర్యుడి యొక్క కొన్ని మంత్రాలు అనేవి మనకి చదవమని చెప్పాడు. చెప్పిన మంత్రాల్లో యజ్ఞ జన్మకృతం అంటారు. అంటే యజ్ఞ జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్యే రోగంచ శోకంచ అంటారు. అంటే రోగాలని శోకాలని తగ్గించడానికి మాకారి హంతు సప్తమి అంటారు. ఏత జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాజం యచ్చం అని అంటారు. అంటే సప్త రోగాలు పోవటానికి జ్ఞాత జ్ఞాతాచే ఏ పునం అంటారు. అంటే ఏదైతే రోగాలు పోవటానికి సప్త రోగాలు మనకి ఏదైతే సప్త జన్మల్లో ఉండే పాపాలన్నీ కూడా పరిహారం చేయటానికి ఏత జన్మ కృతం పాపం అంటారు. అంటే మయాజన్మ అంటే మయాజన్మసు జన్మసు అంటారు. అక్కడ రోగం రోగంచ శోకంచ అంటారు. రోగం పోవాలి, శోకం పోవాలి. హంతు సప్తమి అంటారు. అంటే సప్తమి కూడా దోషం. ఆ సప్తమి రోజున చక్కగా మనం స్నానం తర్వాత కూడా మనం దివాకరుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలవాలి. అంటే ఆదిత్యాయుధ్యే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆ సూర్యగాయత్రి మంత్రం అనేది చాలా మంచి మంత్రం.
అంటే సులభంగా ఈ మంత్రం
అది ఆ మంత్రాన్ని చదవటం వల్ల కూడా రథసప్తమి రోజున చాలా మంచిది. ఎందుకంటే చిక్కుడు గింజలు కూడా, ఆ చిక్కుడు గింజలతో ముగ్గు వేసి రథాన్ని పెడతారు. ఆ రథాన్ని పెట్టడం వల్ల కూడా చాలా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం అండి.